అంటే వాలంటరీ అనే వాడికి ఒక ఐదు వేలు ఇస్తే మటు వాడు మంచిగా గ్రాంటెడ్ గా తీసేసుకుని ఆ విలేజ్ లో ఎవరున్నారు రియల్ గా నీడి ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు అని చెప్పేసి మొత్తం చూస్తాడు అంటే వాళ్ళని తీసేయటం వల్ల ఏంటి అంటే చాలా మంది ఇస్తాడు వృద్ధులు ఉన్నారు పాప చాలా మంది కొన్ని న్యూస్ లో కూడా అన్నమాట చెట్ల కింద ఆ ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు వస్తాడో తెలియదు ఇప్పుడు వాలంటీర్ అనేవాడు ఉండటం వల్ల ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు వస్తాడు వాళ్ళకి ఏ టైం లో కొలము ఇవన్నీ ఒక ప్రాపర్ ఛానలైజేషన్ అనేది ఉంటుంది అనమాట ఇప్పుడు అలా లేదు అది తీసేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న ప్రభుత్వానికి అది డ్రాక్ అంటే ఒక ఫైవ్ థౌసండ్ అనేది ఆలోచించారు కదా ఫైవ్ అది తీసేయటం వల్ల ఎంత గ్యాప్ వస్తుంది ఓటర్ అనేవాడికి ప్రభుత్వాన్ని అనేవాడికి ఎంత గ్యాప్ వస్తుంది అనేది ఫైండ్ అవుట్ చేయలేకపోతా ఇప్పుడు ఏంటి అంటే ఈ గ్యాప్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రిప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర హెల్ప్ఫుల్ అవుతాయి అనమాట ఇలా ఇలా జరుగుతుంది

దీని నుంచి ఒకటి భయ ఫ్రీ బస్ అనేది పెద్ద సింపుల్ లాజిక్ ట్వంటీ రూపీస్ ఉన్నది థర్టీ ఫైవ్ చేశాడు వైఫ్ హస్బెండ్ వెళ్ళాలి అంటే ఎర్లీ ఇయర్ ఫార్టీ రూపీస్ ఉండేది నా ఒక్కడికి థర్టీ ఫైవ్ చేశాడు మా వైఫ్ ఫ్రీ చేసాడు ఆ లాజిక్ ప్యాసింజర్స్ అర్థం చేస్తారా అన్ని ఇప్పుడు ఏంది అంటే జనాలు పిక్చోళ్ళు అని చెప్పేసి నిన్ను నన్ను వేసేసుకుంటున్నారు అల్టిమేట్ గా ట్రూత్ అనేది ఏంటంటే రేపు పొద్దున అక్కడ బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్తాడు చూడు వాడు డిసైడ్ చేస్తాడు ఎవరైనా కానీ తెలియట్లేదు కదా సార్ నేను ఓట్లు చేసినా కూడా బాక్స్ లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చే బయటికి అటుగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు టీడీపీ కానీ నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి వచ్చే ప్రతిపక్షం అనేది లేదు ఇక మనం ఓటేసిన ప్రయోజనం ఏంటి అని ఒక సామాన్యుడిగా ఒక ఆలోచిస్తున్నా దాని గురించి మీరే ఉంటారు శ్రీనివాస్ ఒకటి జగన్ అన్నకి వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ వచ్చినప్పుడు కూడా రిజల్ట్స్ ముందే అన్నా కాంపిటీషన్ ఇస్తా పవర్ అయితే రాదు అని చెప్పేసి సజ్జల వాళ్ళ అబ్బాయి కూడా నేను చెప్పాను మా ఫ్రెండ్స్ అందరు కలిసి చెప్పారు కాంపిటీషన్ ఇస్తారు జగన్ ఏంది నేను బటన్ నొక్కాను కదా ఫామ్ అవుతుంది అన్నట్టుగా ఆయన అనుకుంటున్నాడు రియాలిటీ అలా లేదండి పబ్లిక్కి మీకు చాలా గ్యాప్ ఉంది అది మీ లీడర్ కి చెప్పండి అని చెప్పాను ఎందుకంటే కలిసే అవకాశం మాకు ఇవ్వలేదు కాబట్టి సజ్జల వాళ్ళ అబ్బాయికి చెప్పాను సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయికి ఎవరైనా ఏ లీడర్ అయినా కూడా పబ్లిక్ ఎవరైతే ఇమీడియట్ గా కనెక్ట్ అవుతారు వాళ్ళే లీడర్స్ అవుతారు యూ